మిత్రులకు శుభోదయం. Raju Homeo Talks Telugu channel ద్వారా మిత్రులందరికీ కొన్ని మంచి విషయాలు పంచుకునే అవకాశము కలిగినందుకు సంతోషంతో ఈరోజు చెప్పబోయే నాలుగు మంచి మాటలు. ఏది మనకు తెలిసి జరగదు, జరిగిపోయింది మార్చడం కూడా మన వల్ల అయ్యే పని కాదు. గతాన్ని తవ్వుకోవద్దు మరియు బాధపడవద్దు, కానీ ఎక్కడ ఆగవద్దు నీ గమ్యం చేరే వరకు. అంటే మన గతం మనకు అడ్డు కాకూడదు గమ్యం చేరడానికి. అనగా ఆరంభం కావాలి ఇంకో అధ్యయనానికి, కొత్త మార్గం ద్వారా గమ్యం చేరడానికి.